అది జెన్యున్గా మీరు సినిమా చూసి ఫీల్ అయ్యి బయటకు వచ్చినప్పుడు ఆ ఎమోషన్ మీకు ఉంటేనే మీడియా మిత్రులు ఫోన్ చేస్తారు. నాకు ఎప్పుడో అంటే I'm seeing for last Bommarillu దగ్గర నుంచి నాకు ఆ ఎక్స్పీరియన్స్ అన్నది. సో అలా అద్భుతంగా ఫీల్ అయ్యి ఆయన ఫోన్ చేసిన మీడియా మిత్రులందరూ కూడా చాలా thanks. రకరకాలుగా చెప్తున్నారు సార్, ఇండస్ట్రీ హిట్ అంటారు, అసలు మాసివ్ హిట్ అంటారు, దిల్ రాజు కాదు ఇక రాజు సాబ్ అంటారు. సో అంటే ఒక సినిమా చూడగానే మీ అందరిలో కలిగిన ఆ అనుభూతి కూడా మాకు చాలా స్పెషల్, చాలా స్పెషల్గా ఉంది. అక్కడ నుంచి మళ్ళీ సుదర్శన్ 35కి వెళ్ళి పక్క పక్కన కూర్చొని వేణు నేను సినిమా చూస్తూ థియేటర్ నుంచి వస్తున్న రెస్పాన్స్ ఇక అక్కడైతే మాసివ్ అన్నట్టు. ఈ రెండు షోలు వేరు, సుదర్శన్లో చూసిన ఎక్స్పీరియన్స్ వేరు. ఒక్కొక్క దానికి మేము అక్కడ జనాలు ఏం చేస్తున్నారో చూస్తున్నాం, ఇద్దరం ఫోన్లు పట్టుకున్నాం. వస్తున్న మెసేజ్లకి వస్తున్న కాల్స్కి రెస్పాండ్ అవ్వడము. సో ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్. ఇలాంటి అద్భుతమైన ఎక్స్పీరియన్స్ రావడం Vakeel Saabతో ప్రేక్షకులు ఎక్కడి నుంచి చూసినా wow wow wow, blockbuster, industry hit, అసలు ఏం సినిమా ఇది, అసలు ఇది కళ్యాణ్ గారు 3 years తర్వాత చేస్తే ఏం చేశాడు, కళ్యాణ్ గారి కెరియర్లో is a biggest hit అంటున్నారు. రకరకాలుగా అంటే ఎవరు సినిమా చూసినా అద్భుతంగా రెస్పాండ్ అవుతున్నారు. సో ఇది డెఫినెట్గా ఇది ఇంతింత వాతుడింత లాగా ఎవ్రీ షోకి ఆడియన్స్ దగ్గరికి వెళ్ళిపోయి ఈ సినిమా ఏం సునామీ సృష్టిస్తుందో మనం ఈరోజే మాట్లాడుకోలేం. వెళ్తున్న కొద్దీ ఆ రెవెన్యూసే ప్రూవ్ చేస్తాయి. బట్ ఈరోజు ఇప్పటివరకు మాకు అందుతున్నవి, మేము ఫీల్ అయినవి it's a tremendous. ఇవన్నీ మాకు అందిస్తున్న మీడియా వాళ్ళకి కానీ, ప్రేక్షకులకు కానీ, అభిమానులకు కానీ అందరికీ చాలా thank you, thank you very much. And సాధారణంగా ఎప్పుడు అనగానే సక్సెస్ మీట్ లాగా ప్రెస్ మీట్ పెట్టుకొని కేక్ కట్ చేసి నాకు ఇమ్మీడియట్ ఇట్లా అనుకుంటే కేక్ వద్దు, ఇంత అనుభూతిని కలిగించిన ఇప్పటివరకు నేను ఎప్పుడు చేయలేదు అది, నా దర్శకుని నేను ఫెలిసిటేషన్ చేయాలని ఇమ్మీడియట్లీ అక్కడి నుంచి అనుకొని చేసా. అంటే అందరూ కష్టపడతారు, అందరం కష్టపడి సినిమాలు తీస్తాము, కానీ ఆ కష్టంతో పాటు ఒక డైరెక్టర్ ఒక రీమేక్ ఐడియాని తను చూసి Pawan Kalyan గారిని ఇలా చెయ్యాలి అని మా కథ చెప్పాడు, సీన్లు చెప్పాడు, పాటలు ఎలా ఉంటాయో చూపించాడు, ఎడిటింగ్ రూమ్లో ఎవ్రీవేర్ ఎప్పటికప్పుడు చూసినా కానీ థియేటర్లో చూస్తుంటే ఓ డైరెక్టర్ చూసిన విధానము, ఒక చిన్న చిన్న మైల్డ్ డ్యూటీ చేసిన వర్క్ అవన్నీ అద్భుతంగా చేశాడు. సో ఇది మా కిడ్డే ఆల్మోస్ట్ 18 ఇయర్స్ నుంచి ఇదే కంపెనీలో ఉంటూ ఇవాళ ఈ అనుభూతిని నాకు ఇచ్చినందుకు thank you Ravenu. Director కాదు, thank you Ravenu అంటే అంత అటాచ్మెంట్ మాది, దానికి thank you very much. ఒక నా 22 years dream ఆయనతో సినిమా జరగాలని, అది నువ్వు చేయడము, అది ఇవాళ ఇంతటి అద్భుతమైన ఎక్స్పీరియన్స్ నాకు రావడము, దానికి యాజ్ ఎ డైరెక్టర్గా, యాజ్ ఎ మా కిడ్ లాగా అద్భుతమైన సినిమా ఇచ్చావు. Thank you, thank you very much.
Thank you. నేను తూచండి.